కాపవరం పంచాయతీ మహిళా కార్యదర్శిపై గ్రామ సర్పంచ్ వేధింపులు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కాపవరం పంచాయతీ కార్యదర్శి విజయలక్ష్మిపై గ్రామ సర్పంచ్ సత్యంశెట్టి వెంకటరమణ వేధింపులు భరించలేక ఆత్మహత్యాయత్నం చేసిందని ఆమెకు న్యాయం చేయాలంటూ నియోజకవర్గ దళిత నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ దళిత వర్గానికి చెందిన వికలాంగురాలైన కాపవరం గ్రామ పంచాయతీ కార్యదర్శి విజయలక్ష్మిను గ్రామ సర్పంచ్ వేధిస్తున్నారని, ఆ వేధింపులు తాళలేకే ఆత్మహత్యాయత్నం చేసిందని అన్నారు. సర్పంచ్ను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. వికలాంగురాలను కూడా చూడకుండా ఆమె విధులకు ఆటంకం కలిగిస్తూ తీవ్ర మనోవేదనకు గురి చేస్తే ఎవరికీ చెప్పుకోలేక ఆత్మహత్యాయత్నానికి పాల్పడిందన్నారు. అంతేకాకుండా కులం పేరుతో దూషించాడని, గత్యంతరం లేక ఆమె అఘాయిత్యానికి పాల్పడిందని వాపోయారు. సర్పంచ్ను తక్షణమే శిక్షించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దళిత సంఘాలన్నీ ఆమెను వేధించిన చోటనే ధర్నాకు దిగుతామని హెచ్చరించారు. ఈ విషయంపై డీఎస్పీ విద్య కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్లు బిక్కవోలు ఎస్ఐ రవిచంద్ర తెలియజేశారు.
అందరికీ నమస్కారం. కొలుపూడి విజయలక్ష్మి అనే ఆవిడ కాపవరం గ్రామంలో పంచాయత్ సెక్రటరీగా గత 9 నెలలుగా పనిచేస్తుంది. మొన్న 19వ తారీఖున 19/5/2025 తేదీన ఎంపీడీ మన బిక్కవోలు ఎంపీడీ ఆఫీస్లో జరుగుతున్న పీజీఆర్ఎస్ కార్యక్రమానికి హాజరవుతూ వాళ్ళ సర్పంచ్ గారికి ఫోన్ చేయగా ఆయన దుర్భాషలాడాడని చెప్పి దానికి ఆవిడ మనోవేదనకు గురయ్యి చనిపోవాలనే ప్రయత్నంతో సిట్రోజన్ ట్యాబ్లెట్లు 15 వేసుకుని ఆవిడ ఇదైంది. ఆ తర్వాత హాస్పిటల్లో జాయిన్ చేయగా హాస్పిటల్ నుంచి ఇంటిమేషన్ వచ్చింది. ఆ ఇంటిమేషన్ మీద మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్కి సంబంధించి ఇన్వెస్టిగేషన్ డిఎస్పీ మేడం గారు ఈ ఎఫ్ఐఆర్లో సారాంశం ఏంటంటే, ఇప్పుడు గత 9 నెలలుగా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏదైనా చేద్దామన్నా కానీ, ఏమన్నా తర్వాత అందులో ఉన్న స్వీపర్స్కి జీతాలు ఇవ్వడం కానీ, ఏది ఇద్దామన్నా సరే, ఏది చేద్దామన్నా సరే ప్రతిదానికి కూడా ఆయన ఏ తీర్మానం చేయకుండా, దేనికి అంగీకరించకుండా ప్రతిదానికి ఇబ్బంది పెడుతున్నాడని, దానికోసం ఆవిడ బాగా మానసిక క్షోభకు గురైందని ఆవిడ తరపున ఎంప్లాయీస్ కూడా చెప్పడం జరిగింది. దాని మీద మేము అంతా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. ఈ సదరు విషయం మీద డిఎస్పీ మేడం గారు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.
ఉన్నారు మాలమహానాడు స్టేట్ సెక్రటరీ అనపర్తి. ఈరోజు బిక్కవోలు మండలం కాపవరం గ్రామంలో రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పంచాయతీ సెక్రటరీ అయినటువంటి ఒక దళిత మహిళని ఇక్కడ పంచాయతీ ప్రెసిడెంట్ అయినటువంటి వైసీపీకి సంబంధించిన ప్రెసిడెంట్ గారు ఈ అమ్మాయిని, దళిత మహిళని మరి చాలా టార్చర్ పెడుతూ, కులం పేరుతో దూషిస్తూ, మానసికంగా అమ్మాయిని వేధిస్తూ ఉంటున్నాడు. ఆ అమ్మాయి బాధపడలేక మొన్న భరించలేక భర్తతో చెప్పకుండా కనీసం ఆవిడకి న్యాయ సలహాలు ఇచ్చేవాళ్ళు కానీ ఆవిడకి సరైనటువంటి పద్ధతి లేదు. అందుకని ఆవిడ ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరేపించింది. దీనికి సంబంధించిన ఈ విషయంలో ఈ గ్రామ ప్రెసిడెంట్ అయినటువంటి
పేరు
సత్యంశెట్టి వెంకటరమణని మరి పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఈ కూటమి ప్రభుత్వం ఆ అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈరోజు మరి ఇంకా మేము దళిత సంఘాల తరఫున ఆ అమ్మాయికి సపోర్ట్గా రావడం జరిగింది. ఇదే మాదిరిగా మనం చూసుకుంటే గత వైసీపీ ప్రభుత్వంలో కత్తిసీని నుంచి మన ఈది సుబ్రహ్మణ్యం కానీ, బక్కిసీని కానీ, మాస్కులనే పాపానికి మన డాక్టర్ సుధాకర్ గారు కానీ కేవలం దళితుల మీద దాడి చేయడం జరిగింది. కేవలం దళితుల మీద టార్గెట్ చేసి వైసీపీ ప్రభుత్వంలో మరి అన్ని ఆ మర్డర్లు జరిగినా అన్నీ జరిగినా సరే కనీసం ఆ ప్రభుత్వం దళితులకి ఎటువంటి న్యాయం చేయలేదు. ఇప్పటికీ కూడా ఆ కేసులన్నీ కూడా అలాగే నీరుగారుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఆ రోజున ఎక్కినటువంటి ఉన్నారు వీళ్ళందరూ కూడా ఇంకా అదే మత్తులో ఉండి ఇంకా దళితుల్ని వేధిస్తూ మానసికంగా బాధ పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాం, మేము చెప్పేది ఏంటంటే మీ ప్రభుత్వంలో మీ నెగ్గినటువంటి మీ ఎవరైతే ఉన్నారో నాయకులు వారందరినీ కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసిన వారిని అందరినీ మీరు పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. ఇదే విధంగా అనపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు సూర్యనారాయణ రెడ్డి గారు వీళ్ళ విషయంలో మీరు సస్పెండ్ చేసి ఆ ప్రెసిడెంట్ గారిని బాధితురాలకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు మందపల్లి దశరథ. ఈరోజు బిక్కవోలు మండలం అనపర్తి నియోజకవర్గం కాపవరం అనే గ్రామంలో ఒక వైసీపీ సర్పంచ్ వేధింపులు, ఒక పంచాయతీ సెక్రటరీ అంటే ఒక దళితురాలు, ఆ దళితురాలు ఏ విధంగా ఉన్నదంటే ఒక వికలాంగురాలు కూడా వదిలిపెట్టకుండా మరి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం సర్పంచ్ సచిన్ శెట్టి వెంకటరమణ గారు వేధింపులు తడలేక అమ్మాయి ఎవరితోనూ బాధ చెప్పుకోలేక మానసికంగా కుంగిపోయి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఒక దళితురాలనే అమ్మాయిని మరి వికలాంగులని చూడకుండా ప్రతి విషయంలోని పంచాయతీల్లోనే అతని ఇష్టం వచ్చినట్టు మరి ప్రవర్తించడం, వేధింపులు గురి చేయటం, అవమానపరచడం, కులం పేరుతో దూషించడం, విధమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ అధికారులు కానీ అందరూ కూడా న్యాయం చేయాలి. లేని పక్షంలో మేమైతే మేము దళిత సంఘాలు అనేది స్టేట్ మొత్తం మీద ఇక్కడికి వచ్చి మేము పంచాయతీ దగ్గర ఉండి ధర్నా చేసి ఎవరైతే వేధింపులు గురి చేశారో అతను అరెస్ట్ చేసే వరకు, అట్రాసిటీ పెట్టి అరెస్ట్ చేసే వరకు ఇక్కడ ఉద్యమిస్తామని మీ.